Hi everyone, welcome to AtoZVlogs. నేను చూపిస్తున్న ఆ పల్లెటూరు పేరు Bhattiprolu. Bhattiprolu new highway road. నేను చూపిస్తున్న ఈ పచ్చదనం వరి పైరు. పల్లెటూరులో పచ్చదనం, ప్రకృతి చూడడానికి చాలా అందంగా కనిపిస్తాయి. Nature లో చూడడానికి చాలా అందంగా కనిపించేది వరి పైరు. మనం చూసినంత మేరకు చాలా అందంగా కనిపిస్తుంది. న్యూ హైవే రోడ్లో Bridge కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది భట్టిప్రోలులో. Bridge హైవే రోడ్లో Bridge కన్స్ట్రక్షన్ ఎలా అని అనుకుంటున్నారా? కింద రైల్వే ట్రాక్ వస్తుంది మన తెనాలి జంక్షన్ నుండి రేపల్లె వరకు వెళ్ళే ట్రైన్. ఈ ట్రాక్లో మనకి కాచిగూడ టు డెల్టా ఎక్స్ప్రెస్ రేపల్లె వరకు ఉంది. చాలా లాంగ్ ట్రైన్. మనం చూడడానికి లుక్ కూడా చాలా బాగుంది. Bridge లుక్ కూడా చాలా బాగుంటుంది. పల్లెటూరు, ప్రకృతి, పచ్చదనం చూడడానికి చాలా అందంగా ఉంటాయి. దానికి తోడు ఇప్పుడు ఈ రోడ్డు, Bridge, ప్రకృతి, పచ్చదనం పల్లెటూరికి ఇంకాస్త అందమైన ప్రదేశంగా మారిందని చెప్పవచ్చు. చూడడానికి లుక్ చాలా బాగుంటుంది. పల్లెటూరు అనగానే మనకు గుర్తొచ్చేది ప్రకృతి. ఒకసారి చూడడానికి ట్రై చేయండి, చాలా బాగుంటుంది చూడడానికి. Nature వ్యూ అనమాట. Nature లో చాలా ఒక వ్యూ చూడాలనుకునే ఇది ఒక view. Like, share and subscribe to AtoZVlogs. Full video కావాలి అంటే కామెంట్ చేయండి.